Hi viewers, welcome to Telugu Wallet. రీసెంట్గా అక్కినేని ఇంట పెళ్లి భాషలు అయితే మోగిపోయాయి. అదేనండి, నాగ చైతన్య శోభిత వివాహం ఇటీవలే గ్రాండ్గా జరిగిపోయింది. అయితే సమంతతో విడిపోయిన తర్వాత చైతన్య శోభితతో ప్రేమలో పడ్డాడు. ఇద్దరు చాలా రోజులు తన ప్రేమను రహస్యంగా ఉంచుకున్నారు కూడా. ఆ తర్వాత పెద్దల సమక్షంలో ఒకటైపోయి పెళ్లి తర్వాత ఎవరి సినిమాల్లో వాళ్ళు ఫుల్ బిజీగా ఉండిపోయారు. ఇక ఇప్పుడు మరోసారి అక్కినేని ఇంట పెళ్లి సందడి జరగబోతుందన్నమాట. నాగ చైతన్య పెళ్లి సమయంలోనే akhil కూడా తన ప్రేయసితో ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఇన్ని రోజులు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ గా ఉన్న akhil త్వరలోనే ఓ ఇంటివాడు కాబోతున్నాడు అనమాట. ఇటీవలే జైనాబ్ రవర్జీ అనే అమ్మాయితో akhil engagement కూడా జరిగిపోయింది. హైదరాబాద్ లోని నాగార్జున ఇంట్లో కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ వేడుక అనేది జరిగింది. ఇక akkineni akhil నిశ్చితార్థం విషయాన్ని నాగార్జునే స్వయంగా సోషల్ మీడియాలో అధికారికంగా ప్రకటించేశాడు. ఇక akhil జైనాబ్ ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసి నాగార్జున అభిమానులకు ఈ హ్యాపీ న్యూస్ అనేది షేర్ చేసుకున్నాడు. కాగా ఇప్పుడు akhil పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయినట్లుగా కూడా తెలుస్తుంది. అదే మార్చి 24న akhil వివాహం జరగబోతున్నట్లుగా తెలుస్తుంది అనమాట. అయితే ఇప్పటికే ఇరు కుటుంబాలు దీని గురించి చర్చలు కూడా జరుపుకున్నారని ఈ తేదీని ఫిక్స్ చేసినట్లుగా ఓ టాక్ అయితే వినిపిస్తుంది. ఇక akhil జైనాబ్ వివాహం కూడా ఘనంగా చేసేందుకు నాగార్జున కూడా ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ వివాహ వేడుకకు ఎంతో మంది ప్రముఖులు రానున్నారన్నట్లుగా కూడా ఉంది. సినీ సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులతో పాటు క్రికెటర్స్ ని కూడా వీరి వివాహానికి ఆహ్వానించబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ వార్తలు వైరల్ అవ్వడంతో అక్కినేని అభిమానులు తెగ ఖుష్ అవుతున్నారు. ఈ వివాహం కోసం అక్కినేని అభిమానులు ఈగర్గా ఎదురు చూస్తున్నారు. కాగా గతంలో akhil ఓ అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ పెళ్లితో akhil అభిమానులు సందడి చేసుకోవడానికి రెడీగా ఉన్నారు.